జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రాలను ఇన్ఛార్జి డిఎస్పీ కెవి సత్యనారాయణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పట్టణంలోని త్రివేణి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు డిఎస్పీ వెళ్లి పరీక్ష జరుగుతున్న తీరును పరిశీలించారు. అదేవిధంగా సిబ్బందితో మాట్లాడి పలు సూచనలు చేశారు. అనంతరం డిఎస్పీ మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ ఆదేశాల మేరకు ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడంతో పాటుగా నిరంతరం పర్యవేక్షిస్తున్నామన్నారు. విద్యార్థులు మాల్ ప్రాక్టీస్కు పాల్పడకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్ష రాయాలని ఆయన సూచించారు. డిఎస్పీ వెంట సీఐ బాలసురేష్, ఎస్ఐ సాగర్బాబు ఉన్నారు.
ఎగ్జామినేషన్స్ స్టార్ట్ అయినవి. మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో మొత్తము లెవెన్ కాలేజెస్లో ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అన్ని చోట్ల కూడా బందోబస్తు ఏర్పాటు చేశాము. గౌరవ ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ గారి ఆదేశాల ప్రకారము ప్రతి కాలేజీ దగ్గర కూడా ఇద్దరు సివిల్ పోలీసు, ఇద్దరు జిఎంఎస్కేలు, అందులో ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక హోంగార్డు, అదేవిధంగా ఇద్దరు జిఎంఎస్కేలతోటి నలుగురు ఉంటారు ప్రతి సెంటర్లోనూ. ఎక్కడా కూడా మాల్ ప్రాక్టీస్ జరగకుండా పగడ్బందీ one section one forty four order అమల్లో ఉన్నవి. కాలేజీ ప్రెమిసెస్లో మోర్ దాన్ ఫోర్ పర్సన్స్ ఎక్కడా కూడా గుమిగూడి ఉండకూడదు. ఎక్కడా కూడా పిల్లలు వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు చదువుకున్నది రాయటమే తప్ప సూచరాతలు కానీ మాస్ కాపీయింగ్ కానీ జరగకుండా ప్రభుత్వం చాలా స్పష్టంగా ఎక్కడా ఏ విధమైనటువంటి మాల్ ప్రాక్టీస్ జరగకుండా చూడమని ఆదేశాలు ఉన్నవి. దాని ప్రకారము మా పోలీసు సిబ్బంది రౌండ్ the clock C I గారు, ఎస్ఐ గారు అంతా కూడా బందోబస్తు చేయటం జరుగుతూ ఉంది. ఎవరు కూడా సెల్ ఫోన్లు కాలేజీ ప్రెమిసెస్లోకి తీసుకెళ్ళకూడదు, ఇంక్లూడింగ్ ఇన్విజిలేటర్స్ కూడాను. స్టూడెంట్స్ని కూడా చెక్ చేసి పంపిస్తున్నాము. అదేవిధంగా పిల్లలు ఎగ్జామినేషన్కి వచ్చేటప్పుడు ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం జరగకుండా టౌన్లో కానీ ఎక్కడ కానీ ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ కూడా మార్నింగ్ టైము ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు కూడా ట్రాఫిక్ కూడా ఫ్రీగా ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. పిల్లలందరికీ కూడా ఒక విజ్ఞప్తి, మీరు ఎగ్జామినేషన్కి వచ్చేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు రావడానికి ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాం.